Hi friends, welcome to Kisan Service. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర పాతబడిన తైవాన్ పంపులు ఉంటాయి కదా, వాటిని ఎక్స్చేంజ్లో ఇచ్చేయకుండా మీరు మనం ఈ మోడల్గా చేసుకున్నామంటే దీన్ని బ్యాటరీ స్పేర్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, పాత ట్యాంకీ ఒక దాంతో మేము దీన్ని బ్యాటరీ స్పేర్ చేసాం. మన దగ్గర ఉన్న తైవాన్ పంపునే మనం బ్యాటరీ స్పేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ దీని ప్రెజర్ చూడండి, 20 లీటర్ల తైవాన్ స్పేర్ అండి ఇది. ఇలా వాడుకోవచ్చు. మీ దగ్గర ఉన్న పాత తైవాన్ స్పేర్ని మీరు ఇలా ఎలా కూడా వాడుకోవచ్చు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది తైవాన్ స్పేరు. దీనికి ఉన్న ఇంజన్ వాటర్ పంపు తీసేసాము. 12x12 battery motor fit చేసాం. ఛార్జింగ్కి ఇక్కడ అడాప్టర్ ఫిట్ చేసామండి. ఇక్కడ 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 కంట్రోలరు. పాత తైవాన్ పంప్స్ ఉంటే పడేయకుండా మీరు ఈ మోడల్ చేసుకుంటే కొత్త బ్యాటరీ స్పేర్ కొనకుండా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.